ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఆలస్యం చేసే కొద్దీ చేజారిపోద్ది, తక్షణమే ఈ నిధిని తాకు, వంద జన్మలకు సరిపడ ధనం చేరుస్తాను అని బాబాగారు ఒక అదృష్టకరమైనటువంటి ఎంతో గొప్ప సందేశాన్ని అయితే ఈరోజు మనకు అందిస్తున్నారండి. ఎప్పుడూ కూడా కష్టాలను చూసి చింతిస్తూ కూర్చున్న వారందరికీ కూడా ఈ క్షణం బాబాగారు మనకిస్తున్న గొప్ప అవకాశం. తల్లి క్షణం ఆలస్యం చేయకుండా తక్షణమే ఈ నిధిని తాకమ్మా అన్నారు. అంటే మనం అర్థం చేసుకోవాలి, మనం నిధిని తాకగానే మన చేతుల్లోకి నిధి వస్తుంది అనుకోవడం మన తప్పు. మనం చేసిన కర్మలను ఎలా తుడిచి వేసుకోవాలో, మనం చేసిన తప్పులన్నింటికీ ఎలాంటి పరిహారం బాబాగారు అందిస్తున్నారో, ఎలాంటి సందేశం ఇవ్వబోతున్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. ముందుగా ప్రతి ఒక్కరూ కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా నమ్మి బాబాగారు ఏం చెప్పబోతున్నారో విందాం. ఇప్పుడు బాబాగారు ఆ నిధిని తాకమన్నారు అంటే మనం కళ్ళు మూసుకొని మన కష్టాలన్నీ ప్రక్కన పెట్టి ముందు బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆ నిధిని తాకి చూద్దాం. అప్పుడు బాబాగారు ఏం చెప్తారో దాన్ని బట్టి అనుసరిద్దాం. ముందుగా నిధిని తాకిన వారందరికీ బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి కాబట్టే ఈరోజు నువ్వు ఈ నిధిని తాకావమ్మా. అసలు ఈ క్షణం నువ్వు ఈ సందేశం వింటున్నావు అన్నా కూడా నిజంగా నీలో ఉన్న శక్తి చాలా గొప్పది. నీకు ఎన్నో అవకాశాలు అందించాను, అయినా సరే నువ్వు ఎన్నింటినో పోగొట్టుకున్నావు. ఇప్పుడు మాత్రం నువ్వు వదులుకోవద్దు తల్లి. ఈ అవకాశం నీకు మళ్ళీ మళ్ళీ రాదు. ఒక్కసారి చేజారిపోతే నువ్వు దక్కించుకోలేవు. కాబట్టి ఈ సందేశాన్ని నువ్వు పూర్తిగా విని గ్రహించమ్మా. నీ కష్టాలనేవి ఎంతో కాలం లేవులే తల్లి. నేను ప్రతీ క్షణం నిన్ను ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఆలోచిస్తున్నావు. నీ మనసుకి నచ్చినట్టుగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. ఒక్క నిమిషం నీ మనసు ఏం చెప్తుందో పూర్తిగా విని గ్రహించమ్మా. నువ్వు చేస్తున్నది తప్ప లేదా కరెక్టా అనేది నీకే అర్థమవుతుంది. నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావో, ఇతరుల పట్ల నువ్వు ఏ విధంగా ఉంటున్నావో నీ మనసుని నువ్వు ప్రశ్న వేసుకో. ముందు నీ ప్రవర్తనని మార్చుకో తల్లి. ఎప్పుడైతే నీ ప్రవర్తనని మార్చుకుంటావో వెంటనే నీకు నీ సమస్యకు పరిష్కార మార్గం అనేది ఏర్పడుతుంది. ముందు నీలో ఉన్న ఆ అహం అనేది తొలగించుకో. వెంటనే నీలో మార్పు అనేది కనబడుతుంది. నీ జీవితంలో ఒక్కొక్కటిగా వచ్చే మార్పులు నువ్వే గుర్తిస్తావు.
సంతోషం వచ్చినప్పుడు ఏ విధంగా నీ వాళ్లతో నువ్వు పంచుకొని సంతోషంగా ఉంటావో, అదే కష్టం వచ్చినప్పుడు కూడా అంతే సంతోషంగా నీ మీద నీకు నమ్మకంతో నేనేదైతే ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నానో అది ఖచ్చితంగా నేను దాని నుండి బయటపడగలుగుతాను, దాని నుండి ఏదో ఒక మార్గం నాకు నాకు ఆ దైవ అనుగ్రహం ఉంది కాబట్టి నేను తప్పకుండా గెలుస్తాను, ఆ కష్టం నుండి నేను బయటపడతాను అన్న నమ్మకం నీలో ఉండాలి. అప్పుడే నువ్వు ఏదైనా సరే నెగ్గగలవు. ఎప్పుడైతే కష్టాల కడలిలో కుమిలిపోతావో ఆ సమయంలో నీకు ఎవ్వరూ కూడా కనిపించరు. తల్లి, ఒకవేళ నీ చుట్టూ అందరూ ఉన్నా కూడా ఒంటరిగా ఎప్పుడైతే నువ్వు బాధపడతావో అప్పుడే నీ మనసుకి అర్థం చేసుకోవాలి, నాకు నాకంటూ ఎవరూ లేరు అని. కాబట్టి నీ మనసుకు నచ్చినట్టుగా సంతోషంగా ఉండాలి అంటే నీకు నువ్వుగా అన్నింటిలోనూ తగ్గి అందరితోనూ చక్కగా సంతోషంగా నవ్వుతూ మసులుకో. అప్పుడు నీ చుట్టూ ఒకరు కాదు, ఇద్దరు కాదు, వంద మంది నీ చుట్టూ ఉన్నట్టు నీకు అనిపిస్తుంది. కాబట్టి నవ్వుతూ బ్రతకడం నేర్చుకో, సంతోషంగా నాలుగు మాటలు మాట్లాడడం నేర్చుకో. పది మందిలో కలిసినప్పుడు నువ్వు నవ్వుతూ పలకరించే పిలుపు అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. అంతేకాదు, ఎవరైతే నీ ఆత్మీయులు అని నీ మనసుకు అనిపిస్తుందో వారితో ఇంకా సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. వారితో నీ సమస్యలు చెప్పుకుంటే తగ్గిపోతుంది అని నువ్వు అనుకుంటే వారితో చెప్పుకో. లేదు, నా మనసుకి వీరు నచ్చట్లేదు, నేను వీళ్ళని దూరంగా ఉంచాలి అని అనిపిస్తే తప్పకుండా అలాంటి వారిని దూరంగానే ఉంచుకో. ఎందుకంటే నీ మనసుకి నచ్చింది మాత్రమే నువ్వు చేయగలిగితేనే నువ్వు ఆనందంగా ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈరోజు నువ్వు ఈ బంగారు నిధిని తాకావు కాబట్టి నీలో ఉన్న ఈ అహంకారాన్ని, నీలో ఉన్న ఎలాంటి చెడునైనా సరే ఈ రోజుటితో పూర్తిగా తొలగిపోతుంది. దానికి నేనే శ్రీకారం చుట్టాను తల్లి. ఈ రోజుటితో నీ సమస్యలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. నీ కర్మ ఫలాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి. కాబట్టి ఇక నీ మనసులో ఎలాంటి చీకు చింతలు పెట్టుకోకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకొని ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చెయ్యి. ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటావో అప్పుడు నీ మనసు బాగుంటుంది, నీ చుట్టూ ఉన్నవాళ్ళు కూడా బాగుంటారు తల్లి. కాబట్టి ఎంతవరకు అయితే ఆలోచించాలో అంతవరకు మాత్రమే ఆలోచించు. అది సరైనదా కాదా అని నీ జీవితానికి ఒకవేళ ఉపయోగపడుతుందా లేదా అన్నది కూడా ఆలోచించి మరీ నువ్వు నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది తల్లి. ఏదైనా సరే మనసుని మాత్రం ఎప్పుడూ కూడా ఒత్తిడికి గురి చేయకు. అప్పుడు నీలో ఉన్న ఎలాంటి శక్తినైనా సరే బయట పారద్రోలుతుంది. ఎప్పుడైతే మనసు ఒత్తిడిలోకి గురి అవుతుందో అప్పుడు నీలో శక్తి కూడా నశించిపోతుంది. కాబట్టి ఆచితూచి నిర్ణయాలు తీసుకో తల్లి. జీవిత నిర్ణయాలైనా లేదా ఎలాంటి సమస్యల నుండి బయటపడాలన్నా కూడా కొద్దిగా సమయం తీసుకుని నిర్ణయం అనేది తీసుకుంటే నీ జీవితానికి చాలా మంచిది. ఇంకొక అద్భుతం నీకు చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. ఎందుకంటే ఇది ఒక్కసారి నువ్వు విన్నావంటే నీ జీవితంలో కూడా ఇలా జరుగుతుంది అని నమ్మకం నీలో కూడా వస్తుంది. కాబట్టి నీకు ఇది నేను చెబుతున్నాను. ఒక నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు పరమ సాత్వికుడు, చాలా దయాహృదయం కలవాడు. అతనికి ఒక కుమారుడు కూడా ఉండేవాడు. ఒక కుమారుడు, ఒక కుమార్తె, ఇద్దరు ఉండేవారు. అతడి ఇంటి ముందు తమ్మపాదు ఒకటి ఉండేది. అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ రోజు ఆ కుటుంబం మొత్తం ఆ కూరని వండుకొని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వర్తిస్తూ అతిథులను తమ శక్తిని అనుసరించి సేవిస్తూ ఉండేవాడు. ఒకరోజు శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళాడు. అంటే శ్రీగురుడు అంటే ఎవరో అందరికీ తెలుసు. ఇది గురు చరిత్రలోని ఒక చిన్న కథ, పద్దెనిమిదవ అధ్యాయంలో ఉంది. ప్రతి ఒక్కరూ కావాలంటే చదువుకోవచ్చు. శ్రీగురుడు ఆ రోజు అతని ఇంటికి భిక్షకు వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. శ్రీగురుడంటే ఎవరూ కాదండి, సాక్షాత్తు శ్రీ సాయినాథుడే. ఆ రోజు ధ్యానం లభించకపోవడం వలన వారు తమ ఇంటి ముందున్న తమ్మకాయలు కోసి వండి స్వామికి దానినే సమర్పించారు. ఆ తర్వాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకుని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము, నేటితో మీ దారిద్ర్యం మొత్తం తీరిపోయింది అని చెప్పి నిండుగా కాచిన ఆ పాదును పీకివేసి దాని కొమ్మలను త్రుంచివేస్తూ త్వర త్వరగా అక్కడి నుండి వెళ్ళిపోతారు శ్రీగురుడు. అది చూసిన ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో స్వామికి ఈరోజు మనం చేసిన అపరాధమేమిటో, మనకు జీవనాధారమైన ఈ పాదును పీకివేశారే, మనం జీవించేదేలా అని బాధపడుతూ ఉంటే ఆ బ్రాహ్మణుడు సర్వము ఈశ్వరేచ్ఛ వలన మన ప్రారాబ్ధాన్ని అనుసరించి జరుగుతుంది. చీమల దగ్గర నుండి సర్వజీవులకు ఆయువు ఆహారము ప్రసాదిస్తాడే గాని ఆయన మనకెందుకు కీడు చేస్తారు చెప్పు, ఏదైనా మన కర్మాలను అనుసరించి జరుగుతుంది, నీవు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో త్రవ్వాడు.
గడ్డపారకు ఒక లోహ పాత్ర తగిలిన శబ్దం వచ్చింది. అక్కడ త్రవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణ్యాలు కనిపించాయి. అతడెంతో సంతోషంతో దానిని తన భార్యకు చూపించి, చూశావా, స్వామి ఈ లతను పీకివేయడం వల్లనే ఈ నిధి మనకు దొరికింది, ఆయన సాక్షాత్తు పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు శ్రీగురుణ్ణి దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నీవీ విషయం ఎవ్వరికీ చెప్పవద్దు, చెబితే సంపద నశిస్తుంది. స్వధర్మాననుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నిరామయులై ముక్తి పొందుతారు అని దీవించి వారిని అక్కడి నుండి పంపేశారు. దీన్ని బట్టి మనకేమర్థమైంది? బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, ఎప్పుడైతే న్యాయాన్ని నమ్ముకుంటావో, నీ కష్టాన్ని నమ్ముకుంటావో, నువ్వు ఒకరికి హాని చేయకుండా బ్రతుకుతావో, అప్పుడు ఆ క్షణం ఆ దైవం అంటే ఆ ధర్మం అనేది నీ చుట్టూ రక్షణ కవచంగా మారుతుంది. నీకు ఎల్లప్పుడూ రక్షణగా కాపాడుతూ వస్తుంది. ఇప్పుడు ఈ బ్రాహ్మణుడి కథలో కూడా ఇదే జరిగింది. ఎప్పుడైతే తన కర్మలన్నీ కూడా అనుభవించాడో వెంటనే అతనికి ఆ క్షణమే ఆ జీవుడు అంటే ఆ గురుడు వచ్చి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు, సాక్షాత్తు ఆ పరమేశ్వరుని రూపంలో, సాక్షాత్తు శ్రీ సాయినాథుని రూపంలో వచ్చి అతనికి ఆ దారిద్ర్యాన్ని పోగొట్టాడు. అంటే అతనికి లంకె బిందెలు దొరికేలాగా చేశాడు. అంటే ఇది స్వయాన ఆ భగవంతుడు చేసిందే. నారు పోసిన వాడు నీరు పోయక మానడు అనడానికి సాక్ష్యం ఇదే. కాబట్టి ముందు కర్మలన్నింటినీ కూడా అనుభవించండి. ఆ తర్వాత ఆ ధర్మముందే, ఆ ధర్మం అనేది ఎంత గొప్పదంటే మన చుట్టూ రక్షణ కవచంగా మారుతుంది. ఎప్పుడైతే మనలో మంచి అనేది ఉంటుందో, మంచి నిర్ణయాలు తీసుకుంటామో, మంచి మార్గం వెతుక్కుంటామో, న్యాయంగా బ్రతుకుతామో, అప్పుడు మన చుట్టూ ఆ ధర్మం కూడా నిలబడుతుంది, దైవం కూడా మన చుట్టే ఉంటుంది. కాబట్టి ఈరోజు భగవంతుడు మనకు నిధిని ప్రసాదించాడు అంటే ఇంత గొప్ప అదృష్టకరమైన నిధిని మనకు ప్రసాదిస్తాడు అని మనం అనుకోలేదు. కాబట్టి ఇంత గొప్ప సందేశం మన సాయి భక్తులందరికీ కూడా అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.